మిధున రాశి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాశి ఫలాలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంగా పిలువబడుతుంది. రాబోయే ఈ సంవత్సరంలో మిధున రాశి వారికి ఎలా ఉండబోతోంది, వారికి ఎలాంటి లాభ నష్టాలు కలుగుతాయి, ఏడాదంతా వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిధున రాశికి చెందుతారు. మిధున రాశి గ్రహాధిపతి బుధుడు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలందు చెప్పబడింది. ఈ ఏడాది మిధున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంది. ఈ సంవత్సరం మిధున రాశి వారికి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే కెరియర్ లో మంచి విజయం సాధించాలంటే కష్టపడాలి. అప్పుడే ఆర్థిక రంగంలో ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. విద్యార్థులు కూడా ఈ సంవత్సరం శుభవార్తలు అందుకుంటారు. మిధున రాశి వారు సంవత్సరం ప్రారంభంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సహనంతో ప్రగతి పదంలో అడుగులు వేయండి. ప్రమోషన్, ఉన్నత అధికారుల నుంచి ప్రశంసలు, తగిన ప్రదేశానికి బదిలీ వంటి విజయాలు సాధించవచ్చు. చేతికందిన ధనాన్ని వినియోగించుకోవడానికి చక్కటి మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు రాతపూర్వకంగా లేకున్నా చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధ వహిస్తారు. అందరితో ఐకమత్యంగా మెలుగుతారు. ఈ సంవత్సరం ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉన్నత స్థాయి ఉద్యోగాలు పొందుతారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలనే ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థాయిని చేరుకుంటారు. ఈ సంవత్సరం వ్యాపార వ్యవహారాలలో చురుగ్గా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాల వారికి కలిసి వస్తాయి. ఈ సంవత్సరం మీరు మీ ఆర్థిక జీవితంలో కొన్ని విజయాలు పొందుతారు. ఆర్థిక ప్రయోజనాలకు అవకాశం ఏర్పడుతుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలు మీ ఆర్థిక లాభాలను పెంచడంలో సహాయపడతాయి. ఈ సంవత్సరం మీరు ఆగిపోయిన డబ్బు వసూలు చేయడంలో విజయం సాధిస్తారు. అయితే వ్యాపార విస్తరణ కోసం మీరు ఇంటి నుంచి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. ఈ సమయంలో మీరు విదేశీ పర్యటనకు కూడా వెళ్ళవచ్చు. మీరు విదేశీ సంబంధాల నుంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. అయితే మీ వ్యక్తిగత జీవితానికి కూడా సమయం ఇవ్వలేనంతగా డబ్బు వెంబడి పరిగెత్తకూడదు. వృత్తి, వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోండి. సంవత్సర ప్రారంభ నెలల్లో మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. సమాజంలో మీ హోదా పెరుగుతుంది. ఇది కాకుండా సంవత్సరం చివరిలో మీరు చేసే మీ రంగంలో ముందుకు సాగడానికి వివిధ అవకాశాలను పొందుతారు. మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే మీ ఆదాయంలో పెరుగుదల సాధ్యమవుతుంది. మీరు కంపెనీ లేదా సంస్థ నుంచి పెద్ద బహుమతిని కూడా పొందవచ్చు. అయితే పరిస్థితులు ఒకేలా ఉండవు కాబట్టి కొన్నిసార్లు మీరు మీ ఆర్థిక జీవితంలో నిరుత్సాహానికి గురవుతారు. కానీ ఈ సమయంలో భయపడకండి. మంచి సమయం కోసం వేచి ఉండండి. మీ ఆదాయంతో పాటు మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆదాయం ఖర్చుల మధ్య ఒక రకమైన సమతుల్యతను కొనసాగించడానికి ప్రయత్నించండి. వ్యాపారవేత్తలకి ఈ సంవత్సరం చాలా ముఖ్యమైనది. మీరు మీ ప్రయోజనాలను పొందబోతున్నారు. వడ్డీ ప్రయోజనకరంగా ఉంటుంది. భాగస్వామ్యంతో పనిచేసే అవకాశం ఉంటుంది. మీరు వివిధ వనరుల నుంచి డబ్బు ప్రయోజనాన్ని పొందబోతున్నారు.
ఒక్కోసారి మధ్య మధ్యలో ఇబ్బందులు తలెత్తవచ్చు, పరస్పర వివాదాలు రావచ్చు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఓపిక పట్టండి, అంతా బాగానే ఉంటుంది. న్యాయవాద రంగంలో పనిచేసే వారికి ఈ సంవత్సరం చాలా మంచిది. మీరు వైద్యులు, విద్య, నిర్వహణ రంగంతో అనుసంధానించబడినట్లయితే లేదా మీరు డబ్బు సంబంధిత రంగాలలో పెట్టుబడి పెట్టినట్లయితే మంచి ఆదాయానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మీ కెరియర్ కు సాధారణంగా ఉంటుంది. అయితే మీరు కష్టపడి పనిచేస్తే ఈ సంవత్సరం మీ కెరియర్ కు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ పనిపై పూర్తిగా దృష్టి పెట్టాలి. కెరియర్ లో ముందుకు వెళ్లాలంటే కొత్త ఆలోచనలను రూపొందించుకోవాలి. సీనియర్ సిబ్బంది సలహాలు కూడా మీకు ఉపయోగపడతాయి. ఏదైనా విజయం సాధించేందుకు షార్ట్ కట్ల బాట పట్టకండి. మీరు ఇందులో తక్షణ ప్రయోజనాలను పొందవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇది మీకు పనిచేయదు. కాబట్టి వీలైనంత ఎక్కువగా కష్టపడండి. కార్యాలయంలో లేదా మీ పని రంగంలో వివాదాలకు దూరంగా ఉండండి. ఆఫీస్లో జరిగే రాజకీయాలలో భాగం కావద్దు, లేకుంటే మీరు కూడా దానికి బలి కావచ్చు. ఈ సంవత్సరం మధ్యలో మీ ప్రమోషన్ సాధ్యమవుతుంది. ఈ సమయంలో సీనియర్లు మీ పనిని అభినందిస్తారు. ఈ సమయంలో మీరు కొన్ని ఇతర ప్రసిద్ధ సంస్థల నుంచి జాబ్ ఆఫర్ను కూడా పొందవచ్చు. మీ కెరీర్ గ్రాఫ్ బాగా పెరుగుతుంది. ఈ సమయంలో మీ జీతంలో పురోగతి పెరిగే బలమైన అవకాశం ఉంది. విజయం సాధించినప్పుడు మీ వ్యక్తిత్వంలో అహంకారానికి స్థానం ఇవ్వకండి. మీరు విజయం కోసం చేసే కృషిలో కష్టపడండి. కెరీర్లో మంచి విజయాలు పొందుతారు. ఈ సంవత్సరం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులు పరీక్షలో మంచి మార్కులు పొందగలరు. మీ చదువులో విజయం కోసం మీ సంకల్పం బలంగా ఉంటుంది. మీ చదువులో మీ కృషి, అంకిత భావం మీ భవిష్యత్తు మార్గాన్ని నిర్ణయిస్తాయి. మీరు ఈ సంవత్సరం మానసికంగా పరిణితి చెందుతారు. చదువు పట్ల మీకున్న అనుబంధం చూడదగింది. మీరు విద్య కోసం సహ విద్యార్థులు, ఉపాధ్యాయుల నుంచి సాధ్యమైన అన్ని సమయాన్ని పొందవచ్చు. మీ చదువుల పట్ల మీ కృషి ఇలాగే ఉంటే మీరు అతిపెద్ద పరీక్షలో విజయం సాధించవచ్చు. ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న వారికి ఈ సంవత్సరం విజయం సాధించే బలమైన అవకాశం ఉంది. అయితే ఇందుకోసం విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. న్యాయ విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఈ రంగంలో మీకు చాలా అవకాశాలు ఉంటాయి. అయితే దీనికోసం విద్యార్థులు విద్యా సంస్థ ఎంపిక బాగా ఉండాలి. ఆర్ట్స్ స్ట్రీమ్ విద్యార్థులు ప్రొఫెషనల్ కోర్సులపై కూడా దృష్టి పెట్టాలి. ఉన్నత విద్యకు ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థను ఎంపిక చేసుకుంటే భవిష్యత్తు బాగుపడుతుంది. అలాగే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలంటే మాత్రం సమయం అంత అనుకూలంగా లేదు. కొద్ది రోజులు వేచి ఉంటే మంచిది. మీ వైవాహిక జీవితం సాధారణంగా ఉంటుంది. ఇందులో మీరు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవిత భాగస్వామితో సమన్వయ లోపం ఉండవచ్చు. మీరు వారితో చాలా సందర్భాల్లో వాదించడం మానుకోవాలి. లేదంటే పరిస్థితులు కొంచెం ఇబ్బందికరంగా మారుతాయి. అందుకే ఆచితూచి మాట్లాడితే మంచిది. కొన్ని అపార్థాల కారణంగా మీ వైవాహిక సంబంధం బలహీనంగా ఉండవచ్చు. కాబట్టి ఏదైనా అపార్థం లేదా సందేహాన్ని వెంటనే తొలగించుకోవడం మంచిది. కొంతకాలం తర్వాత వైవాహిక జీవితం సంతోషంగా మారుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని ఏర్పరచుకుని మీరు ఒకరి భావాలను మరొకరు అర్థం చేసుకుంటే మంచిది.
పిల్లలకు ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. చదువులో వారి పనితీరు ప్రశంసనీయంగా ఉంటుంది. వారి పురోగతి మీ చిరునవ్వుకు కారణమవుతుంది. పిల్లలకు అనుకూలంగా ఉంటాయి. కానీ సమయం వారికి కొద్దిగా బలహీనంగా ఉంది. ఈ సమయంలో మీరు వారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వారి కార్యకలాపాలపై కూడా నిఘా ఉంచండి. ఈ సంవత్సరం మీ ప్రేమ జీవితానికి ప్రత్యేకమైందని చెప్పవచ్చు. మీరు మీ ప్రేమ భాగస్వామితో సమయాన్ని ఆనందించవచ్చు. ఈ సమయంలో మీరు మీ ప్రేమ జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. సంవత్సరం ప్రారంభంలో మీరు మీ ప్రియమైన వారితో కూర్చొని మీ హృదయాన్ని పంచుకునే అవకాశం కోసం వెతుకుతారు. మీరు మీ సంబంధాన్ని ఒక అడుగు ముందుకు వేయాలని ఆలోచిస్తారు. మీరు మీ ప్రేమ భాగస్వామిని మీ జీవిత భాగస్వామిగా చేసుకోవాలనుకుంటారు. ఈ సమయంలో మీ ప్రేమ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఈ సమయంలో మీ ఇద్దరి మధ్య ప్రేమ సంబంధంలో తీవ్రత ఉంటుంది. మరోవైపు ప్రేమ కోసం ఎదురు చూస్తున్న వారి కోసం వారికి ఈ సమయంలో కొత్త పరిచయాలు కలిసి వస్తాయి. మీ కొత్త ప్రేమ కథ ప్రారంభం కావచ్చు. ఈ సమయంలో శృంగార ఆలోచనలు మీ మనసులోకి రావచ్చు. అయితే మీరు ఈ ఆలోచనలను నియంత్రించుకోవాలి. ప్రేమ విషయంలో కుటుంబ సభ్యుల అభ్యంతరాలు వ్యక్తం చేస్తారు. కానీ తర్వాత వారు మీ సంబంధాన్ని కూడా అంగీకరిస్తారు. ఈ సంవత్సరం మిధున రాశి వారి జీవితం సాధారణం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. మీరు ఎదుర్కోవాల్సిన కుటుంబంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ చాలా సందర్భాల్లో ఇంట్లో శాంతి, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సంవత్సరం ప్రారంభం గురించి మాట్లాడితే కుటుంబానికి కొంత బలహీనంగా ఉంటుంది. ఈ సమయంలో ఇంట్లో వివాదం, కష్టాలు మొదలైన పరిస్థితి కనిపిస్తుంది. ఇంటి సభ్యుల మధ్య సమన్వయం కనిపించదు. ఆస్తి విషయంలో కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదాలు తలెత్తవచ్చు. చింతించకండి, విషయాలు సాధారణ స్థితికి వస్తాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఈ సమయంలో ఇంట్లో కొన్ని మతపరమైన పనులు నిర్వహించబడే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల గురించి మాట్లాడినట్లయితే తల్లి ఆరోగ్యంలో క్షీణత ఉండవచ్చు. కాబట్టి ఆమె ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. తండ్రి ఆరోగ్యం బాగానే ఉంటుంది. అక్కడ తోబుట్టువుల కెరియర్ బాగుంటుంది. బహుశా వారు పెద్ద విజయాన్ని సాధించగలరు. వారికి విదేశాలకు వెళ్లే అవకాశాలు బలంగా ఉంటాయి. మీరు మీ అత్తవారి వైపు నుంచి పెద్ద బహుమతిని పొందుతారు. ఇంట్లోని పెద్ద సభ్యులకు సేవ చేయండి, గౌరవించండి. వారి ఆశీస్సులు మీకు శుభ ఫలితాలకు కారణమవుతాయి. సంవత్సరం మధ్యలో నుంచి కుటుంబ జీవితం కాస్త సున్నితంగా ఉంటుంది. మీరు ఈ సంవత్సరం ఆరోగ్య ప్రయోజనాలను పొందుతారు. అయితే కొన్నిసార్లు మీరు చిన్న చిన్న ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. అయితే సంవత్సరం ప్రారంభంలో ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. ఈ సమయంలో మీరు చర్మ సంబంధిత సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఉదాహరణకు రింగ్ వామ్, దురద మొదలైన సమస్యలు ఉంటాయి. ముఖం నుంచి మొటిమలు కూడా రావచ్చు. ఈ సమయంలో చర్మ వ్యాధి నిపుణుడి పర్యవేక్షణలో చికిత్స పొందండి. కొంతకాలం తర్వాత ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఫిట్ గా ఉంటారు. వినోదంతో మీరు మీ ఒత్తిడిని తొలగిస్తారు. మిమ్మల్ని మీరు ఫిట్ గా ఉంచుకోవడానికి ఏదైనా యోగా క్లబ్ లేదా జిమ్ మొదలైన వాటిలో చేరవచ్చు. మరోవైపు ఒక విషయంపై శ్రద్ధ వహించండి. ఆరోగ్యకరమైన శరీరం కోసం దినచర్యను అనుసరించడం అవసరం. దీని అర్థం మీరు సమయానికి నిద్రపోవాలి, తగినంత నిద్ర పొందాలి, సమయానికి మేల్కోవాలి. దీంతో పాటు సమయానికి తిని తాగడం కూడా అవసరం. ఇలా చేస్తే మీ ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటుంది.
ఈ సంవత్సరం మీరు ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేసుకున్నట్లయితే లేదా జ్యోతిష పరిహారాలు, అంచనాలతో జీవితంలో అనుకూలమైన సమయం కోసం మార్గం గురించి బాగా అర్థం చేసుకోండి. ఈ సంవత్సరం మధ్యలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులు మంచి ఫలితాలు పొందుతారు. మీ సరైన ప్రణాళికలు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉన్నవారు కూడా విజయం సాధించే అవకాశం ఉంది. అయితే ఏడాది చివరిలో కొన్ని ఒడిదుడుకులు ఉండవచ్చు. ఈ సమయంలో కెరియర్ కు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. అయితే టెక్నాలజీ నిపుణులు బాగా రాణించడానికి, సరైన గుర్తింపు పొందడానికి అవకాశం ఉంది. క్రీడాకారులు, కళాకారులు ఊహించనంతగా పురోగతిని సాధిస్తారు. సంవత్సరం చివరి కల్లా ఊహించని విధంగా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుని జీవితం కొత్త మలుపులు తిరుగుతుంది. తద్వారా జీవితంలో ఆర్థికంగా స్థిరపడడం వంటివి జరుగుతాయి. మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ పరిహారాలను పాటించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తులు పనుల్లో అనుకూలత కోసం ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్ లో పెట్టుకోండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. ఎరుపు రంగు వస్త్రాలు, ఎరుపు రంగు ధాన్యం శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, ఒక్కలు, అరటి పండ్లు, యాభై ఒక్క రూపాయల దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. శ్రీ సుబ్రహ్మణ్య యంత్రాన్ని ఇంట్లో పెట్టుకుని ప్రతినిత్యం దానికి విభూతితో అర్చన చేయాలి. ప్రతినిత్యం ఆహారంలో రెండు విధాల పప్పు దినుసులను వాడడం వీరికి శుభ ఫలాలను ఇస్తుంది.